Hello friends, welcome to my YouTube channel, Jalsa Family. ఈరోజు మా ఫోన్ తోటి చూపిస్తా.
చూపి. మీ ఇల్లు చూపిస్తున్నావా? ఇల్లు చూపిస్తావా? సరే, నేను వీడియో తీస్తాను, చెప్పు ఏమేమి చూపిస్తావో. సరే చూపెట్టు, మొత్తం నువ్వే చూపెట్టుకుంటే మాట్లాడు.
గో గో మా డాడీ పైకి.
ఇట్లా ఇట్లా చేతులు కనిపిస్తలేవు. ఇగో ఇట్లా పట్టు, ఇట్లా పట్టే. ఇప్పుడు ఏమేమి తీస్తావో చూపెట్టు.
ఇగో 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 మా డాడీ ప్యాలెస్ అంత తెలుసు. ఇగో ఇలా బొమ్మలు ఉన్నాయి. ఇగో ఇక్కడ బొమ్మలు ఉన్నాయి చూడు. గో మా ఫిష్. గో ఇవి ఒక ఇచ్చుకున్నాం అప్పుడు. గో ఇది మొత్తం మీద బండ భాషలు. ఇంకా ఇవి
చూపెట్టుకో, జల్దీ చూపెట్టుకో.
గో ఇల్లు ఊకాయి. గో పాకలి తాకలి. గో ఇది ఇది అయ్యి ఏ పాకలి. ఇగో నీ చూడు, ఇది చూడు, గో బాటి చూడు, ఈ బాటి కూడా చూడు. గో మీ ఫ్రెండ్ కావాలంటే మీ సబ్స్క్రైబ్ చేయండి. ఇగో ఇగో ఇగో
అంతేనా? ఏం చూపెట్టావా ఇక? బీరువా చూపెట్టావా? టీవీ చూపెట్టావా? బీరువా టీవీ చూపెట్టావా? నన్ను చేయటం వస్తుంది, ఇది చేయటం వస్తుంది.
Go bye go my five go go ఇల్లు గో టీవీ గో మా టీవీ పెట్టాయి. గో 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 ఛాన్సీటు
ఇదెవరు? ఇగో ఇది నేనెవరు?
మమ్మీ గో గో కొంచెం మమ్మీ గో. నేను అప్పుడు డాడీ దగ్గర పోయినాం. గో మమ్మీ వేసి చెల్లె వేసి ఇలా వేసి నాని నాని కావాలండి.
ఇప్పుడు నాన్న ఎందుకు వచ్చారు పక్కన?
ఏ రాలే మనం అప్పుడు చేస్తాంకి. ఇకో మా డాడీ చెల్లెలు పెట్టుకుని గో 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 మా డాడీ గో ఇంకా చాలా లోతున్నా చూడు. గో నా మమ్మీ కూడా లోతు చూడు. మా చెల్లె మూట పేపర్ వేసి చింపుతా చూడు మీరు.
నీకు తెలియలేదు, తెలియలేదు నీకు అంత
గో ఇగో
ఏం కాదు, ఏం కాదు.
మంచి తీస్తుంటే.
ఇగో ఇగో చూడు.
అదేంటి పెద్ద కెమెరామ్యానా నువ్వు? దానికి ఫోన్ ఇచ్చి తీసు.
ఇగో చూడు మీరు.
మొత్తం ఇల్లంతా ఖరాబ్ చేసింది. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఇల్లంతా ఇగో యూట్యూబ్ సెట్ చేసింది మొత్తం యూట్యూబ్ కోసం అని ఇల్లంతా ఖరాబ్ చేసింది. సర్దు బిడ్డ.
ఇక పెట్టు బెట్ట, నాకు చూపెట్టు, నేను చెప్తా. ఇగో ఫ్రెండ్స్, ఈమె ఏం చేసిందంటే, నాకు పెట్టు పెట్ట చెప్తా. ఇగో ఫ్రెండ్స్, ఇగో మొత్తము కావాలని అన్ని కింద పడేసింది ఫ్రెండ్స్. కింద పడేసి నేను హోమ్ టూర్ చూపిస్తా, మమ్మీ మీద చాడీలు చెప్తా డాడీ అని చెప్పి ఫోన్ తీసుకుని ఆమెనే తీసుకుంది వీడియో. చూడండి, ఇంకా మాట్లాడబెట్ట.
ఇగో ఇగో మమ్మీ నన్ను కొట్టుతున్నా, డాడీలు మమ్మీలు చెల్లెలు చేసింది.
నువ్వు చేసినావు.
చూడు,
నువ్వే కదా పెట్టి ఇప్పుడు అన్ని పడేసినావు.
ఇగో అయ్యో చెప్పండి.
నేను నాకు తీసితే మమ్మీతో నువ్వు కొట్లాడు, నేను తీసతే మమ్మీతో నేను నువ్వు అడుగు ఎవరు తీసిరా నువ్వు అడుగు, నేను వీడియో తీసతే కరెక్ట్.
అదంతా నువ్వే పడేసినావు.
అలా చూసి చెప్తారు పెట్ట వాళ్ళు.
ఇగో ఈలమ్మ
వాళ్ళు వస్తలేదే, చెయ్యి అనిపిస్తుంది. పిచ్చారా ఓయ్ అక్షరా,
ఫ్రెండ్స్, గో మీరు కావాలంటే ఇక్కడ గో ఫ్రెండ్స్
చెయ్యి అట్లా పెట్టినావు పిచ్చిదానా? చెప్పు.
ఫ్రెండ్స్, ఇగో వంట పనులు, ఇగో ఇవి తల తోడు, ఇగో ఇగో తోడు, ఇగో మా పాప చిన్న పాప. ఇగో చూడండి మీరు
ఇట్లా పట్టే పిచ్చిదానా, ఇట్లా పట్టు, ఇగో చూపిస్తా, ఇగో ఇట్లా పట్టు, ఇట్లా పట్టు.
ఇగో మా పాప చూడండి మీరు. మా పాప కొంచెం చిన్న ఉంది, పాట ఆడటం కోసం. ఇంకో దగ్గర చూడండి, ఇగో ఇక చూడండి, ఆ బొమ్మలు చూడండి, ఇగో ఇవి కూడా చూడండి. మా దాగి పలకి పొట్టం చెట్టు అంతా పలకి. ఇగో ఇవి కూడా ఈ ఉల్లిగడ్డ కొంచెం పసుపు వేయాలి. ఇగో మా సైకిల్, ఇగో నా సైకిల్,
చూపే దగ్గరకు చూపెట్టు సైకిల్.
ఇగో మా సైకిల్. అప్పుడు సైకిల్ ఎక్కినాం. మీకు వీలు ఇలా చుట్టాలు చేసాం. ఇగో ఇక్కడ చూడకూడ, ఇక్కడ ఏమంటారు సమయంకి ఇయ్యండి ఇయ్యండి ఇయ్యండి. ఇప్పుడు అంతయ్యా మనము చాలా జీవించరు కదా. మనం ఇప్పుడు మా చెల్లెని తిప్పులు లోకి పెట్టుకుంటుంది. ఇక్కడ చూడమ్మా మా చెల్లెని, ఇక్కడ చూడు మా చెల్లెకి చూడు ఎట్లా కట్టుతున్నాలో. ఇగో ఈ బ్యాగ్ చూడు, మా దాని బ్యాగ్. ఎక్కువ ఈ చూడండి, కొంచెం కొంచెం సేపు ఈ చూడండి. అయితే మీరు నా బాగా ఏబిసి చూడండి అమ్మలు. ఏబిసిలు గో ఇక్కడ ఎక్కడానికి, మళ్ళీ కూడా ఇక్కడ ఎక్కడానికి, ఈ కింపడానికి ఇక్కడ ఏమైనా పెట్టుకోవచ్చు. అయికో ఈ కాయ చూడండి మీరు, కాయ చూడాలి అనుకో ఇంక కనిపిస్తుంది.
కనిపిస్తుంది కైట్, కనిపిస్తుంది కైట్.
కాయ అమ్మయ్య, ఇగో ఆ పువ్వులు చూడండి మీరు, ఇగో ఇవి చూడండి, ఇగో ఇవి చూడండి మీరు చెప్పారు. ఇగో ఇది టైం, ఈ టైం చూడండి,
ఒకసారి నీకో చెప్తా కదా, ఇక్కడ చెప్తా కదా.
టైం,
సరే,
ఈ టైం చూడండి. ఇగో పేపర్ చూడండి, మా ఫోన్ వస్తాయి.
ఇగో మా ఇల్లు ఎట్లుందని అడుగు. చెప్పు బేటా, నేను అడుగుతాను. నేను కాదు, నేను వీడియో తీసాను, ఆగులే. పట్టుకో, ఇట్లా దూరం దూరం పట్టుకో ఈ ఫోను, ఇట్లా పట్టుకో, దూరం పట్టుకో. పట్టుకో, ఇగో ఇట్లా పట్టుకో.
ఏం కలర్ చేయాలి?
కాదు బేటా, నేను పట్టుకుంటా, ఇగో ఇట్లా పట్టుకుంటా. చెప్పు, మాట్లాడు.
ఇగో మా ఇల్లు ఎక్కడ కలుస్తున్నా చూడండి మీరు. కానీ
కాదు బేటా, చెప్పు.
ఇగో మా ఇల్లు ఎక్కడ కలుస్తున్నా చూడండి.
మా ఇల్లు మంచిగా ఉందా అని అడుగు.
మా ఇల్లు బస్సులా
మా హోమ్ టూర్ ఇదే.
మా అటు ఇయ్యలే
Home tour, home tour.
ఒంటులు ఇయ్యలే. మరి గో ఈ బాటిల్ చూడండి, ఆ గో బ్యాక్ గో బయట చూపించండి.
బయట చూడ పిచ్చిదానా, నువ్వు ముంగడ కెమెరా ఆన్ చేసినావు, నువ్వే కనిపిస్తావు. చూడకుండా వెనకాల కనిపిస్తుందా?
కమ్
కనిపిస్తలే కదా ఇక్కడ. నేను తీసి ఇప్పుడు సరేనా? ఇగో
ఈ వీడియోని మొత్తం తీసి మంచిగా తీసారు. ప్లీజ్ ప్లీజ్. మళ్ళీ నాకు ఇక్కడ
ఆగే, ఇల్లు నీట్గా చెయ్. ఇల్లు కావాలని నువ్వు వీడియో కోసం ఇవన్నీ వాడేసినావు కదా, నువ్వే వాడేసినావు.
Friends, welcome to my channel Jalsafamili. మీకు వీడియో చేస్తుంటే యాక్షన్ చేస్తామో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ వీడియోలు తీసి చూడండి, మంచి మంచి వీడియోలు ఉంటాయి. మేము కొంచెం వీడియో తీసుకున్నాం, మేము కదా కొంచెం పంపిస్తున్నాం. మీరేమో నాకేమో నేర్పిస్తారు కదా, అప్పుడు మీ వెనక అప్పుడు ఆడ డోలు, మళ్ళీ ముగ్గర చారు, ఆడ పైన అయ్యి ఎంకే తెలుసా మీకు? అయ్యి ఫైవ్
చెప్పు.
మీ తాత పాట అయి పట్టు
ఇది పడతారా? ఓకే చెప్పు.
అయ్యి పట్టలు
ఈ బట్టలా? ఓకే చెప్పు.
అయి పేపరు
ఇది పేపరా? ఓకే చెప్పు.
అయ్యి
సరే నువ్వు ఫస్ట్ మా ఇల్లు ఆగు.
అది వద్దు, ఇక అవన్నీ చెప్తే వాళ్ళు మళ్ళీ తీసేస్తారు, నిన్ను లైక్ కొట్టారు.
ఇను ఇల్లు ఎందుకు అట్లా చేసినావు?
మళ్ళీ
ఆగు బావ, నువ్వు ఇల్లు ఎందుకు అట్లా ఖరాబ్ చేసినావు నువ్వు?
ఏం చేయరు. వాళ్ళ కలెక్ట్ చేస్తే కూడా ఎంకి కూరకాయ అంత మంచిగా కింద ఉంటాయి. అది ఫోటోకి అప్పుడు మళ్ళీ నేను ఏమో చాలా ఉంటుంది, మళ్ళీ తింటారు.
నువ్వే ఖరాబ్ చేసినావు.
ఏంటి కరెక్ట్ కొట్టుతా మరి తొంగలు.
ఈ మొత్తం ఇల్లంతా ఖరాబ్ చేసినావు.
తన్నొద్దు. చెప్పు, చెప్పు అక్షర,
మళ్ళీ తింటారు అంటావు.
అక్షర చెప్పు.
ఇక ఇది చెప్పి బావాలేకపోతే
ఏ అక్షర, అందరికీ కొడుతున్నాను, చెప్పు బేటా గట్టిగా.
అన్నకి కొట్టుతున్నావు, నాకెళ్ళి కొట్టుతారు, నేనేం అస్సలు.
ఏం కొట్టమంటున్నావు? వచ్చి కొడతారు మరి ఒక్కొక్కరు.
కొడతారు మన, నిన్నే కొడతారు. కట్ట వేసుకొని కొట్టాలా, బెల్ట్ వేసుకొని కొట్టాలా?
ఎవ్వరు కొట్టద్దు. ఇలా ఇక్కడ చూసి నేను మీ పోలీసాక అయితా అప్పుడు
లైక్ కొట్టమన్,
అయి కొట్టు.
లైక్.
ఇయ్యో ఇయ్యో ఇయ్యో, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కొట్టుతా మరాను.
నా సాయాన్ని సక్సెస్ చేయకపోతే అంత గట్టి కొట్టుతుంది బలం చేసి.
అంతే.